హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Toyota Innova Crysta 2.4 V variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు యూపీ కార్ అండి, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికైతే కారు అయితే ఇస్తారు. మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మం డిస్టిక్ ఖమ్మం లోకల్లో బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది ఖమ్మంలో. ప్రస్తుతానికి నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉంది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Toyota Innova Crysta 2.4 V variant అండి. ఫ్రెండ్స్, కార్ మోడల్ చూసుకున్నట్లయితే 2016 మోడలు, 8 సీటర్ కార్ అండి. ఈ కార్ చూసుకున్నట్లయితే 8 సీటర్ కార్ అండి. 2016 కారు, 2031 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ చూసుకున్నట్లయితే 2,11,000 కిలోమీటర్లు తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ అయితే ఉందండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఈ కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా 70% అయితే ఉన్నాయి. స్టెప్ని 60% అయితే ఉందండి. అలాగే మైలేజ్ విషయంలో 1 లీటర్ డీజిల్కి హైవే మీద 13 మైలేజ్ అయితే వచ్చిందండి. ఏసీ చిల్డ్ ఏసీ ఫుల్ వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. స్మార్ట్ సెన్సార్ కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse camera, reverse parking sensors ఉన్నాయి. సీట్ కవర్స్ 100కి దాదాపుగా 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. Non accident car. Front bonnet నుంచి వెనకాల డిక్కీ దాకా కూడా కారుతో వచ్చినటువంటి డోర్సే అయితే ఉన్నాయండి. పిల్లర్స్ 4 4 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి కానీ, అలాగే డోర్స్కి వచ్చే పేస్టింగ్, బాడీకి వచ్చే పంచింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారు అండి. ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ఫుల్ ఇన్సూరెన్స్ ఉంది. కారు ధర చూసుకున్నట్లయితే ఢిల్లీలో 11,85,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు ధర 11,85,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. చూడొచ్చండి, Toyota Innova Crysta 2.4 V variant, 8 seater car. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 90 నుంచి 100% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే టైర్స్ ఒక 60 నుంచి 70 ఉంది ఫ్రంట్. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫుట్ బోర్డ్ అయితే ఉందండి. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ దగ్గరగా చూపిస్తున్నాను, చూడొచ్చు, చాలా నీట్గా ఉంది. అక్కడక్కడ ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్లు అనేది కామన్గా అయితే పడతాయండి. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. డోర్ సౌండ్స్ కూడా అయితే ఏం లేవండి. చాలా చూడొచ్చు, స్మూత్గా అయితే ఉన్నాయి. డోర్ సౌండ్స్, 70% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. స్పాయిలర్ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ స్పేషియస్గా అయితే ఉంటుంది. ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డైరెక్ట్గా ఓనర్ దగ్గర కారండి. డ్రై క్లీనింగ్ చేయించుకుంటే ఇంకా చాలా బాగుంటుంది. డోర్ పేస్టింగ్ కూడా, బానెట్ పేస్టింగ్ కూడా పర్ఫెక్ట్గా ఉందండి. 2.4 V variant 8 seater car అండి. టైర్ చూసుకున్నట్లయితే వెనకాల 70% ఉంది. అలాగే ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఒక 60% స్టెప్నీ టైర్ అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే చూడొచ్చు, 8 సీటర్ కార్ అండి. సీట్ కవర్స్ ఒక 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. చూడొచ్చు, 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. రిక్వెస్ట్ సెన్సార్స్ ఉన్నాయి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయండి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే భయ్యా భయ్యా చాబీ దేదన్నా, 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 2,11,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో చూడొచ్చు. కీస్ చూసుకున్నట్లయితే ఈ కార్కి 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్న చూపిస్తున్నాను, చూడొచ్చు. బానెట్ ఓపెన్ కరున్నా భయ్యా. అలాగే చూసుకున్నట్లయితే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. అలాగే బ్లూటూత్ కంట్రోల్స్ అయితే ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 1,11,000 తిరిగింది. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 air bags, ABS, reverse camera, reverse parking sensors అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ చిల్డ్ ఏసీ అండి. అలాగే ఈకో మోడ్, పవర్ మోడ్ రెండు మోడ్స్ కూడా మంచి వర్కింగ్లో ఉన్నాయి. గేర్స్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. క్లచ్ కూడా చాలా స్మూత్గా అయితే ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చండి. అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నాను, చూడొచ్చండి. టైర్ చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఒక 60% ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది, చూడొచ్చు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. చాలా అంటే చాలా నీట్గా ఉంది. రేడియేటర్ పట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ABS anti-lock braking system అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా ఉంది. కంపెనీ బానెట్, కంపెనీ పేస్టింగ్తో మొత్తం కూడా పర్ఫెక్ట్గా లేబుల్స్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి. కారు 2 లక్షలు తిరిగింది అన్నది కాదండి. ఈ కారు 7-8 లక్షలు అయితే 10 లక్షలు కూడా తిరిగిద్ది. 7-8 లక్షల నుంచి 10 లక్షల మధ్యలో అయితే తిరిగిద్దండి. Toyota Innova Crysta 2.4 V variant అండి. 8 సీటర్ కార్ అండి. ఫస్ట్ ఓనర్ కార్ అండి. 2,11,000 కిలోమీటర్లు తిరిగింది. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఈ కారు ధర చూసుకున్నట్లయితే 11,85,000 రూపాయలు. ఢిల్లీలో ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలి. అందరికీ బాయ్, జై హింద్.